హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయేది అతి ప్రభావం కలిగిన అతి శక్తివంతమైన వాక్ శక్తిని ఇవ్వగలదు, త్రికాల జ్ఞానమును ప్రసాదించగలదు. మరియు ఏదైనా ప్రసంగములు చెప్పాలంటే వాక్ చాతుర్యము, శాస్త్ర జ్ఞానము ప్రసాదించగల మహత్తరమైన శక్తి ప్రభావం కలిగిన అద్భుత మహిమలు కలిగిన నలభై రెండు అక్షరముల ఘట సరస్వతి మహామంత్రం. ఈ మంత్రము అభ్యాసం చేయడం వలన, అనగా సాధనం చేయడం వలన మనం వాక్శుద్ధి వస్తుంది, వాక్ శక్తి పెరుగుతుంది. అనగా మనం ఏం చెప్తే అది ఇంచుమించు అయ్యేలా ఉంటుంది, కావాలి కూడా. ఎందుకంటే కేవలం జ్యోతిష్యము, త్రికాల జ్ఞానము చెప్పిన మాత్రమున సరిపోదు. మీరు చెప్పే మాట ప్రకృతి అనుసరించినప్పుడే వాక్కుకి శక్తి ఉన్నది అని భావన చేయవలసి ఉంటుంది. మీ వాక్కి శక్తి లేనప్పుడు ప్రకృతి మీ వాక్కును గమనించదు. గమనించినప్పుడు మీరు చెప్పేది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటిగా మారుతూ ఉంటుంది. కాబట్టి వాక్ శక్తి అతి ఆవశ్యకము గురువులకు లేక కొంతమంది వ్యక్తులకు. అక్కడ వాక్ బలంతోనే వారి విజయాలను చేకూర్చుకుంటారు. అటువంటి వాక్ శక్తిని ప్రసాదించగల మహత్తరమైన మంత్రం మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మంత్రము కేవలం పద్దెనిమిది రోజులు చేస్తే చాలు. గురువారం గాని, సోమవారం గాని, శుక్లపక్ష పంచమి తిథి రోజు గాని ఈ మంత్రమును ప్రారంభించవచ్చు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటలలోగా, అదే ప్రకారంగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా, అనగా ప్రదోష సమయంలో తొలి సంధ్య, మరు సంధ్య కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఒక పీఠమును అమర్చి మేము దిగ్బంధన మంత్రంలో డిస్ప్లే చేస్తున్న యంత్రము లేక అష్టదళ పద్మము వేసి మధ్యలో ఐం బీజము రాసి ఆ ఐం బీజమునకు మధ్యలో కలశమును స్థాపించి ఆ కలశ జలములో నలభై రెండు బియ్యము గింజలు నలభై రెండు బియ్యము గింజలను వేసి ఆ కలశమునకు తమలపాకులు గాని, మామిడాకులు గాని, మారడి పత్రితో గాని అలంకరించి దానిపై కొబ్బరికాయ లేక కొబ్బరి బోండం అంటే పవిడికాయ బోర్లించి ఆ కలశమునకు ముందుగాని పసుపు, కుంకుమ అద్ది దారము చుట్టి అలంకారయుతంగా ఉంచి ఆ కలశమునకు సరస్వతి దేవిగా భావన చేసి షోడశోపచార పూజ లేక లమిత్యాది పంచపూజలు లేక పంచపూజలు అనగా ధూపము, దీపము, గంధము, పుష్పము నైవేద్యం ఇచ్చి నివేదన చేసి తర్వాత మంత్రజపం చేయవలసి ఉంటుంది. ముందుగా కలశ స్థాపన చేసే ముందే మనం దిగ్బంధన చేయవలసి ఉంటుంది. శుచి శుభ్రతలు పాటించాలి, సుస్నాతులై ఉండాలి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా చేయవలసి ఉంటుంది. ఉదయం ఇరవై ఒక్క మాల, సాయంత్రం ఇరవై ఒక్క మాల జపం చేయాలి. ఇలా పద్దెనిమిది రోజులు దీక్షా కంకణబద్దులై చేయవలసి ఉంటుంది. అలా పద్దెనిమిది రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఆ కలశమును, ఆ పూజా సామాగ్రిని నదిలో గాని చెరువులో గాని నిమజ్జనం చేసి తర్వాత మనం ఏ గురువు వద్ద నుండి అయితే ఈ మంత్రం తీసుకుని ఉన్నామో ఆ గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు గావించి లేదా గురు సమక్షంలో పూజాది విధులు గావించి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కావాలి అని గురువు ద్వారా ఆశీర్వాదం పొంది మరలా ఇదే మంత్రము పదకొండు రోజులు ఉదయం పూట ఇరవై రెండు నిమిషములు జపం చేస్తే చాలు త్రికాల జ్ఞానము అనగా భూత భవిష్యత్ వర్తమానములు తెలియజేస్తుంది. సాక్షాత్ సరస్వతీదేవి దివ్యమైన జ్ఞానము లభిస్తుంది, సకల శాస్త్ర జ్ఞానము లభిస్తుంది. కాగా మీరు చెప్పే వాకుకి శక్తి లభిస్తుంది. అంటే మీరేమన్నా ప్రకృతి అనుసరిస్తుంది. అటువంటి మహత్తరమైన మహామంత్రం. ముందుగా దిగ్బంధన చేయవలసిన మంత్రం చెప్పుకుందాం. ఇప్పుడు దిగ్బంధన మంత్రము ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్నారు. తర్వాత సరస్వతీదేవికి పీఠం అమర్చుకున్నారు. దానిపై మేము డిస్ప్లేలో చూపిస్తున్న యంత్రము గాని లేక అష్టదళ పద్మము గాని ముగ్గు వేసి మధ్యలో ఐం బీజము రాసి మేము ఇప్పుడు చెప్పిన దిగ్బంధన మంత్రమును ముప్పై మూడు సార్లు చెప్పి అక్షతలు గాని కుంకుమ గాని వేసి తర్వాత ఆ మధ్య ఐం బీజముపై కలశము స్థాపించి పంచపూజలు చేసి తర్వాత ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అదే ప్రకారంగా మొదటి రోజు మాత్రమే కలశము పెట్టక ముందు దిగ్బంధన మంత్రం చెప్పవలసి ఉంటుంది. తర్వాత కలశమును కదుపుటకు వీలుండదు కాబట్టి కలశం ఉంటుండగానే ముందు దిగ్బంధన మంత్రము చెప్పుకున్న తర్వాత మనం ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం, ఏ ప్రయోజనం కోరి చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము ఓం అస్య శ్రీ ఘట సరస్వతి మహామంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రీ ఛందః శ్రీ సరస్వతీ దేవత ఐం బీజం హ్రీం శక్తి శ్రీం కీలకం విద్యావాణి ప్రాప్త్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మాలను తీసి జపం చేసుకోవాల్సి ఉంటుంది. తెల్లని వస్త్రములు, మల్లెపూలు లేక తెల్లని పూలతో పూజిస్తూ తెల్లని ఆసనము, విభూతిని నుసట ధరించి చందనమును బొట్టుగా లేపనము చేస్తూ ఈ మంత్రజపం చేయవలసి ఉంటుంది. రక్త చందనమాల, స్ఫటికమాల, రుద్రాక్షమాల శ్రేయోదాయకము. తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము దీక్షాకంకణ వద్దులే చేయాలి. మనం ఎంత నిష్ట నియమాలతో చేస్తే ప్రతిఫలితం అంత సుస్పష్టంగా ఉంటుంది. నేయి దీపం మాత్రమే వెలిగించాలి. చందనము, కస్తూరి వాసన వచ్చే అగరవత్తులు వెలిగిస్తూ జపమును పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్ర జపం చేసిన నాళ్ళు పరాన్న భోక్తం చేయకుండా ఉంటే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రము ఓం హస్ఫ్రం హస్రోం హాస్ఫ్రోం ఐం హ్రీం శ్రీం ద్రం ద్రం క్లీం బ్లూం సహ ఘ్రూం ఘట సరస్వతీ ఘటే వద వద రుద్రాజ్ఞాయ మమ అవిలాసం కురు కురు స్వాహ.
మంత్రం మరోసారి. ఓం హస్ఫ్రం హస్రోం హస్ఫ్రోం ఐం హ్రీం శ్రీం ద్రం ద్రం క్లీం బ్లూం సహ ఘ్రూం ఘట సరస్వతీ ఘటే వద వద రుద్రాజ్ఞాయ మమ అవిలాసం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం హస్ఫ్రం హస్రోం హస్ఫ్రోం ఐం హ్రీం శ్రీం ద్రం ద్రం క్లీం బ్లూం సహ ఘ్రూం ఘట సరస్వతీ ఘటే వద వద రుద్రాజ్ఞాయ మమ అవిలాసం కురు కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలని ఆచరిస్తూనే జపం చేయాలి. ప్రసంగములను విని అవగాహన పెంచుకుని జపములను చేసి మన మనస్కామ్యములను నెరవేర్చుకోవడంతో పాటు పది మందికి ఉపకృతం కాగలమని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.